నా పేరు నాగార్జున రెడ్డి. ప్రభుత్వ సలహాదారునిగా పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ పనిచేస్తున్నాను. చంద్రబాబు గారి ఈరోజు నీచమైనటువంటి రాజకీయ కక్షతో ఈరోజు అవ్వా తాతలకైతేనేమి, వికలాంగులకైతేనేమి, మరి ఇంటిలో నుంచి బయటికి రానిటువంటి వాళ్ళందరికీ కూడా అరవై ఆరు లక్షల నలభై వేల మందికి పెన్షన్లను ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తూ ఉంటే ఒకటో తారీఖు కల్లా అందరికీ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి వారికి ఈరోజు వాలంటీర్ల ద్వారా ఇవ్వకూడదని చెప్పేసి అని మొదటి నుంచి కూడా వాలంటీర్ల మీద కక్ష కట్టి వాలంటీర్ల వ్యవస్థ నిజంగా చెప్పాలంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి వ్యవస్థ భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేయలే. అందరూ మనల్ని మెచ్చుకుంటా ఉంటే ఇక్కడ చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి విషపు కక్కుతూ మళ్ళీ ఎల్లో మీడియాలో విషపు రాతలు రాయిస్తూ ఉన్నారు. మరి ఈరోజు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఐఏఎస్, ఆయన మాజీ ఆ ఎన్నికల అధికారిగా ఉంటూ సిటిజన్ ఫర్ డెమోక్రసీ సంస్థ పేరుతో ఒకటి బోగస్ సంస్థను చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి అతని అను విధంగా అతని అనుచరులతో ఏర్పాటు చేయించి దాని ద్వారా ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ చేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయితేనేమి, మళ్ళీ అదేవిధంగా కేంద్ర ఎన్నికల కమిషన్ ద్వారా ఈరోజు పెన్షన్లన్నీ కూడా వాలంటీర్ల ద్వారా పెంచొద్దు పంచొద్దని చెప్పేసి అని చెప్పడం కూడా జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే ప్రజలకు సంబంధించినటువంటి ఇటువంటి దాంట్లో కూడా అడ్డుపడ్డం. గతంలో ఎన్నో ప్రజల సంక్షేమ పథకాలు, ఇళ్ల స్థలాల గురించి అయితేనేమి, ఇంగ్లీష్ మీడియం గురించి అయితేనేమి, ఎన్నో కూడా అన్ని కూడా కోర్టులో పోయి అన్ని కూడా ఆపచేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ టైంలో కూడా మీరు ఈ విధంగా చేశారంటే పెత్తందారి వ్యవస్థకు మీరు మద్దతు తెలుపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అదే ముందు ముందు నుంచి చెప్తున్నారు, ప్రజలకు అండగా నేను ఉంటానని చెప్పి ఆయన చెప్తున్న దానికి ఇది ఒక నిదర్శనం అని కూడా నేను చెప్తున్నా. కాబట్టేసి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి రావాలి కావాలి అని చెప్పేసి అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఏ మాటలు కూడా ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎన్ని హామీలు ఇచ్చారో, దాంట్లో ఎన్ని నెరవేర్చారో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా తెలుసుకునే విషయం ఉంది. కాబట్టేసే ఈరోజు మీరు చేసిన పనికి ప్రజలందరూ కూడా వికలాంగ అవ్వాతాతలు అయితేనేమి, పెన్షన్దారులందరూ కూడా అసహించుకునే పరిస్థితికి మీరు తెచ్చుకున్నారు. కాబట్టి మీ పతనాన్ని మీరే కోరుకుంటున్నారు కాబట్టేసి ప్రజలందరూ గమనిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావడం ఖాయం. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ వాలంటీర్ల ద్వారానే మీ పెన్షన్ల మీద మీకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ నాగార్జున రెడ్డి.